mana telugu samskruthi ఛానల్కి స్వాగతం. బాలలు, ఈరోజు మనం ఈ వీడియోలో పదవ తరగతి వార్షిక పరీక్షలలో ఒకటవ ప్రశ్నకి సంబంధించినటువంటి పరిచిత పద్యాలు, ప్రశ్నలు, జవాబులు గురించి చెప్పుకుందాం. పరిచిత పద్యాలు అంటే మన తెలుగు వాచకంలో ఉన్నటువంటి మనకి తెలిసినటువంటి పాఠాలలోని పద్యాలు. శతక మాధుర్యంలోని పరిచిత పద్యాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. జ్ఞానుల చరితము వీనుల నానుచు సత్పురుష గోష్ఠి ననఘంబనుచున్బూనుము ధర్మపథంబును దానెరిగిన ఎంత మరువదగదు కుమారా. ఈ పద్యం కుమార శతకంలో నుంచి తీసుకోబడింది. దీన్ని రచయిత పక్కి అప్పలనరసయ్య గారు. ఈ పద్యం యొక్క భావం చూడండి. ఓ కుమారా, జ్ఞానుల చరిత్రలను చెవులలోకి ఎక్కించుకోవాలి అంటే బాగా వినాలి, మనసులో పదిలపరుచుకోవాలి. పాపాలను పోగొట్టే మంచివారితో స్నేహం చేయాలి. తెలిసినంత వరకు ధర్మ మార్గంలో నడవాలి. వీటిని మరువకూడదు అని ఈ పద్యం యొక్క భావం. ఈ పద్యానికి సంబంధించి ప్రశ్నలు జవాబులు చూడండి. మంచివారితో స్నేహం వలన ఫలితం ఏమిటి? మంచివారితో స్నేహం చేయటం వలన మన పాపాలు నశించి మంచి మార్గంలో నడవగలం. రెండవ ప్రశ్న, దేనిని మరువకూడదు? ధర్మ మార్గాన్ని మరవకూడదు. ఇలాంటి పద్యాలు మనకు వేటిని బోధిస్తాయి? ఇలాంటి పద్యాలు మనకు నీతిని బోధిస్తాయి. ఈ పద్యం ఏ శతకంలోనిది? ఈ పద్యం కుమార శతకంలోనిది. కుమార శతకకర్త ఎవరు? కుమార శతకకర్త పక్కి అప్పల నరసయ్య గారు. శతకకర్త అంటే ఆ శతకాన్ని రాసినవారు అని అర్థం. పాఠంలోని మొదటి పద్యం, సత్యశీల ధర్మ సంస్థాపనార్థమై యుగయుగాల పుట్టువందుచుంద్రు సహజ శక్తి గలుగు సంస్కారులిలలోన కాళికాంబ హంస కాళికాంబ. భావం చూద్దాం. ఓ కాళికాంబ, సత్యం లేదా నిజం, శీలం లేదా స్వభావం, ధర్మం అనే వాటిని తిరిగి స్థాపించటానికి ప్రతి యుగంలోనూ వివేకం, విచక్షణ, సహజ శక్తులు కలిగిన సంస్కారులు భూమిపై పుడుతూనే ఉంటారు అని ఈ పద్యం యొక్క భావం.
ఈ పద్యానికి సంబంధించిన ప్రశ్నలు జవాబులు. పై పద్యం ఏ శతకంలోనిది? వీరకాళికాంబ అనే శతకంలోనిది. సత్యశీల ధర్మ స్థాపనకై ఎవరు పుడతారు? వివేకం, విచక్షణ, సహజ శక్తులున్న సంస్కారులు పుడతారు. భూమిపైన ఎలాంటి వారు జన్మిస్తారు? భూమిపైన సంస్కారవంతులు జన్మిస్తారు. సత్యశీల ధర్మ స్థాపనకు ఎప్పుడు పుడతారు? ప్రతి యుగంలోనూ పుడతారు. సంస్థాపనార్థము ఈ పదాన్ని విడదీయండి. సంస్థాపన ప్లస్ అర్థము, సంస్థాపనార్థము, సవర్ణ దీర్ఘ సంధి. వీరకాళికాంబ శతకం రచించినది ఎవరు? పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి గారు. ఈ పద్యానికి మకుటం ఏమిటి? కాళికాంబ హంస కాళికాంబ. శతకం అంటే ఏమిటి? వంద లేదా వందకు పైగా పద్యాలు ఉన్న రచనను శతకం అని అంటారు. ఈ పద్యభావాన్ని మీ సొంత వాక్యాల్లో రాయండి. ఈ పద్యం ద్వారా నీవు ఏమి గ్రహించావు? ఈ రెండింటిని అర్థవంతమైన ప్రశ్నల్లో రాసుకోవచ్చు. తర్వాతి పద్యం. భూమిలోన బుట్టు భూసారమెల్లను తనువులోన బుట్టు తత్వమెల్ల శ్రమములోన బుట్టు సర్వంబు తానేను విశ్వదాభిరామ వినురవేమా. ఓ వేమ, భూమి యొక్క శక్తి అంతా భూమి నుంచే పుడుతుంది. అలాగే జ్ఞానం శరీరం లేదా ఆత్మ నుండే జనిస్తుంది. కష్టపడితేనే అన్నీ సాధ్యమవుతాయి. ప్రపంచం నుంచే చరాచర జీవకోటి అంతా జన్మిస్తుంది. శ్రమ నుంచే సర్వ సంపదలు వస్తాయి. శ్రమ అన్నిటికీ మూలం అని ఈ పద్యం యొక్క భావం. ఈ పద్యానికి సంబంధించిన ప్రశ్నలు జవాబులు. భూసారమంతా ఎక్కడ పుడుతుంది? భూసారమంతా భూమిలోనే పుడుతుంది. తత్వం ఎక్కడ పుడుతుంది? తత్వం తనువు లేదా శరీరంలోనే పుడుతుంది. మనకు అన్నీ ఎలా సాధ్యపడతాయి? మనకు అన్నీ శ్రమతోనే సాధ్యపడతాయి. శ్రమిస్తేనే ఏదైనా మనం సాధించగలుగుతాం. శ్రమ నుండి ఏమి పుడతాయి? శ్రమ నుండి సర్వ సంపదలు పుడతాయి. పై పద్యంలోని అలంకారం ఏమిటి? ఉన్నది ఉన్నట్లుగా చెప్పారు కాబట్టి స్వభావోక్తి అలంకారం అవుతుంది. పై పద్యం ఏ శతకంలోనిది? పై పద్యం వేమన శతకంలోనిది. ఎందుకని? విశ్వదాభిరామ వినురవేమ అనే మకుటం ఉంది కదా, కాబట్టి అలా ఉన్న ప్రతిపద్యం కూడా వేమన శతకంలోనిదే.
పై పద్యానికి మకుటం ఏమిటి? మకుటం విశ్వదాభిరామ వినురవేమ. అర్థవంతమైన ప్రశ్నల్లో పై పద్యం యొక్క శతకకర్త ఎవరు? పై పద్యం నుంచి నీవు ఏమి గ్రహించావు? పద్య సారాంశాన్ని మీ సొంత మాటల్లో రాయండి అనే ప్రశ్నలు రాసుకోవచ్చు. తరువాతి పద్యం. భావమెట్టులుండే బలుకట్టిదయ్యుండు పలుకులెట్టివైన బనులునట్లు పనులననుసరించి ఫలములు చేకూరు పాప భయ విభంగ భావలింగ. పాపాలను భయాలను తొలగించే ఓ భావలింగ, మనస్సులోని ఆలోచనలను బట్టి మాట్లాడే మాటలు ఉంటాయి. మాటలు ఎలా ఉంటాయో చేసే పనులు అలాగే ఉంటాయి. పనులను బట్టి ఫలితం ఉంటుంది అని ఈ పద్యం యొక్క భావం. ఈ పద్యానికి సంబంధించిన ప్రశ్నలు జవాబులు. మాట్లాడే మాటలు దేనిని బట్టి ఉంటాయి? మాట్లాడే మాటలు మనసులోని ఆలోచనలను బట్టి ఉంటాయి. మాటలను బట్టి ఉండేవి ఏవి? మాటలను బట్టి ఉండేవి పనులు. పనులు ఎలా ఉంటాయి? మన మాటలను బట్టి పనులు ఉంటాయి. ఫలితం ఎలా ఉంటుంది? మనం చేసే పనులను బట్టే ఫలితం ఉంటుంది. ఈ పద్యం ఏ శతకం నుండి గ్రహించబడినది? ఈ పద్యం భావలింగ శతకం నుండి గ్రహించబడినది. భావలింగ శతకకర్త ఎవరు? భావలింగ శతకకర్త దార్ల సుందరీమణి గారు. పై పద్యంలో ఉన్న అలంకారం ఏమిటి? స్వభావోక్తి అలంకారం. ఉన్నది ఉన్నట్లుగా వర్ణించి చెబితే దానిని స్వభావోక్తి అలంకారం అని అంటారు. ఫలము, దీనికి పర్యాయ పదాలు రాయండి. పండు లేదా ప్రయోజనం. అర్థవంతమైన ప్రశ్నలు. పై పద్యం నుండి నీవు ఏమి గ్రహించావు? పై పద్యం యొక్క సారాంశాన్ని మీ సొంత మాటల్లో రాయండి. తరువాత పద్యం. మాతృభాషయందు మాతృదేశమునందు మమత లేనివాడు మనుజుడగునే, తగని మమతయుండు మృగపక్షి జాతికి గూడ దెలియలేవే కుప్పుసామి. ఓ కుప్పుసామి, తన భాషపై తన దేశంపై ప్రేమ లేనివాడు మానవుడేనా? జంతువులకు పక్షులకు కూడా తమ జాతిపై అభిమానం ఉంటుంది కదా. అనగా మనిషి తన భాషపైన తన దేశంపైన ఖచ్చితంగా మమకారం కలిగి ఉండాలని ఈ పద్యం యొక్క భావం. ఈ పద్యానికి సంబంధించిన ప్రశ్నలు జవాబులు.
వేటిపై మమత లేదా ప్రేమ కలిగి ఉండాలి? తన భాష, తన దేశం పైన ప్రేమ లేదా మమతను కలిగి ఉండాలి. తమ జాతిపై అభిమానం చూపేవి ఏవి? తమ జాతిపై అభిమానం చూపేవి జంతువులు, పక్షులు. తన భాష, తన దేశంపై అభిమానం లేనివాడిని కవి ఏమన్నాడు? అలా అభిమానం లేనివాడు అసలు మనిషే కాదు అన్నాడు కవి. మమత అంటే అర్థం ఏమిటి? మమత అంటే అర్థం ప్రేమ. ఈ పద్యం ఏ శతకంలోనిది? ఈ పద్యం కుప్పుస్వామి శతకంలోనిది. కుప్పుస్వామి శతకకర్త ఎవరు? కుప్పుస్వామి శతకకర్త త్రిపురనేని రామస్వామి చౌదరి గారు. మృగము, దీనికి వికృతి పదం రాయండి. మెకము. అర్థవంతమైన ప్రశ్నలు. ఈ పద్యం యొక్క భావం ఏమిటి? ఈ పద్యం ద్వారా నీవు ఏమి గ్రహించావు? ఈ పద్య భావాన్ని మీ సొంత మాటల్లో వ్రాయండి. తర్వాత పద్యం. ఇది కాదదియను నది కాదిదియను నిధియదియు వదలి ఎదియో బదరున్ వదలని ముదముల బొదలగా నదవద పడి చెదరి ఎడద హరిహరనాథ. ఓ హరిహరనాథ, మనసుకు ఏకాగ్రత కుదరటం లేదు. ఇది కాదు అది కావాలి అనిపిస్తుంది. కానీ అంతలోనే అది వద్దు ఇది కావాలి అనిపిస్తుంది. మరలా ఇది కాదు అది కాదు ఇంకేదో కావాలనిపిస్తుంది. ఎన్నో అనుమానాలతో ఏదీ నిర్ణయించుకోలేక మనసు కలతపడుతుంది. నాకు ఉన్నదానితో తృప్తిపడే వివేకం కలిగించు అని ఈ పద్యం యొక్క భావం. ఈ పద్యానికి సంబంధించిన ప్రశ్నలు జవాబులు. మనుజులకు లేదా మనుష్యులకు ఏమనిపిస్తుంది? మనుషులకు ఇది కావాలి అనిపిస్తుంది. ఇంతలోనే మరలా ఏమనిపిస్తుంది? ఇది కాదు అది కావాలి అనిపిస్తుంది. ఆ తర్వాత ఏమనిపిస్తుంది? ఇది వద్దు అది వద్దు ఇంకా ఏదో కావాలి అనిపిస్తుంది. మనిషి అనుమానాలతో ఏమి చేయలేకపోతున్నాడు? మనిషి అనుమానాలతో ఏ నిర్ణయం తీసుకోలేకపోతున్నాడు? మనసుకు ఏమి కుదరటం లేదు? మనసుకు ఏకాగ్రత కుదరటం లేదు. హరిహరనాథుని ఏమి కోరుకున్నాడు? ఉన్నదానితో తృప్తిపడే వివేకం కలిగించమని కోరుకున్నాడు. పైపద్యం ఏ శతకంలోనిది? పైపద్యం హరిహరనాథ శతకంలోనిది. హరిహరనాథ శతకకర్త ఎవరు? హరిహరనాథ శతకకర్త షేక్ మహ్మద్ హుస్సేన్ గారు. అర్థవంతమైన ప్రశ్నలు.
ఈ పద్యం ద్వారా నీవు ఏమి గ్రహించావు? ఈ పద్య సారాంశాన్ని మీ సొంత మాటల్లో రాయండి. విన్నారు కదా శతక మాధుర్యంలోని పరిచిత పద్యాలు, వాటికి సంబంధించినటువంటి ప్రశ్నలు జవాబులు. ఈ ప్రశ్నలు జవాబులే కాకుండా ఇంకా ఎలాంటి ప్రశ్నలు ఈ పద్యాల మీద ఇచ్చినా సరే మీరు రాయగలిగేటట్లుగా చదవాలి. మరికొన్ని పరిచిత పద్యాలు మరొక వీడియోలో చెప్పుకుందాం. అప్పటి వరకు చూస్తూనే ఉండండి mana telugu samskruthi ఛానల్. జై హింద్, జై భారత్.